ఎనిమిది రోజుల నుంచో మొక్కుబడి సార్ ఈ మొక్కుబడిది రూపాయి రూపాయి పొడబెట్టి అమ్మవారికి రెండు వందల మూడు గ్రాములు చేపించి నేను మాట్లాడలేదు నాకే తెలియదు సార్ కాకపోతే ఇది అమ్మవారి మెడలో వేస్తే సార్ నాకు చాలా ధన్యమైపోయినట్టే సార్ ఇంకా అంతగానే నేను ఏం మాట్లాడలేదు ఒక నెల పట్టింది సార్ ఎలా అనిపిస్తుంది మీకు ఇప్పుడు ఈరోజు ఇచ్చారు కదా అమ్మవారికి ఇంకెంతకన్నా ఆనందం ఇంకా ఏం కావాలి సార్ నాకు ఇంకెంతకన్నా ఏం కావాలి నాకు అయితే మా సాంఘిక శాఖ మంత్రి గారు మా కుండెక్ నియోజకవర్గం మంత్రి గారు పాపం ఇవాళ ఆయన రాలేక లేకపోతే ఆయన చేతుల మీదుగా ఇవ్వాలని నేను చాలా ఆనందపడ్డాను వాళ్ళ బామ్మర్తి గారు వచ్చారు సార్ వాళ్ళ బామ్మర్తి గారు అన్న ఉండరు ఆయన కూడా వస్తే నాకు చాలా ఉండదు సార్ ఎందుకంటే పాపం ఆయన నా కోసం దూరం నుంచి వచ్చారు ఎలా అనిపించింది ఈరోజు దర్శనం కూడా చేసుకున్నారు కదా దర్శనము ఇది అమ్మవారి మెడలో వేసినప్పుడు సార్ నాకు అప్పుడు దాకా పచ్చి మంచి నీళ్ళు కూడా తీసుకున్నాను సార్ నేను మీరు ఖచ్చితంగా అమ్మవారి మేడలో వేసి ఆ తల్లి కళ్ళ ఈ కళ్ళతో చూసినాక అప్పుడే మంచి నీళ్ళు చదువుతాను అప్పుడు దాకా నేను మంచి నీళ్ళు పచ్చి మంచి మీ పేరు కళ్ళగుంట మా నాన్న పేరు కళ్ళగుంట రాణయ్యా తిరుగుతాం మా ఆంజనేయులు మాధవి అంకులయ్య రాజేశ్వర ఏ ఊరు నుండి వచ్చారు ఏ గ్రామం గోయ్య గోయ్ కొండే సార్ ప్రకాశం జిల్లా இது சார் அம்மவாரி ஷேர் அது சார் இது அம்மாரி ஷேர் இரவெய் மூணு வேலை இரவையே ஏழு வேலை சார் இது அந்த சார் சேயாக்கு பங்கார்

रेखा कक्षा सर क्लोज द से हामीले त्यना बाहिरको अवस्थालाई बाहिरको अवस्था